రెండు వేల ఇరవై ఐదు September ఏడవ తేదీ రోజు ఆదివారం రోజున భాద్రపద మాస పౌర్ణమి తిథి కలిగిన రోజు. అలాగే ఈ రోజున సంపూర్ణ చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాగా ఇది భారతదేశం అంతటా కూడా వర్తిస్తుంది. ఇది భారతదేశంలో కనబడుతుంది కూడా. కుంభరాశి ఇంకా కుంభరాశికి చెందిన వృచ్చి శతాభిష నక్షత్రం పూర్వభాద్ర నక్ష పూర్వాషాఢ నక్షత్రంలో వస్తున్నటువంటి ఈ గ్రహణ ప్రభావం అనేది ప్రతి ఒక్కరిపైన కూడా ఉంటుంది. ముఖ్యంగా గ్రహణానికి సంబంధించిన సూతక కాలం అనేది గ్రహణానికన్నా తొమ్మిది గంటల ముందుగానే అంటే పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండే ప్రారంభం కాగా ఈ గ్రహణం ఉన్నటువంటి రోజున ఆహార నియమాలు పాటించడం అనేది చాలా తప్పనిసరి. ముఖ్యంగా ఈ రోజున పాటించే ఆహార నియమాలు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మానసికంగా ప్రశాంతతను కూడా ఇస్తాయి. ముఖ్యంగా ఈ రోజున పాటించే ఆహార నియమాలు మీకు ఎలాంటి గ్రహ దోషాన్ని తగలనివ్వవు. అందుకే ఈ గ్రహణం ఉన్నటువంటి రోజున ఖచ్చితంగా కొన్ని ఆహార నియమాలను పాటించాలి. ఈ రోజున పాలు, పెరుగు, పండ్లు, మజ్జిగ, అలాగే పప్పు, అలాగే ఉప్మా, తేనె, జీలకర్ర ఇలాంటి సాధారణమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకోవచ్చు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడనటువంటి ఆహార పదార్థాలు మాత్రం తినడం అస్సలు మంచిది కాదు. గ్రహణం రోజున అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థాలు ఏంటో చూద్దాం. అవి ఉల్లిపాయ, అలాగే ఎల్లిగడ్డ, వీటినే వెల్లుల్లి అని కూడా అంటారు. అలాగే ఎక్కువగా మసాలాలు, కారాలు అస్సలు తినకూడదు. అలాగే లోతుగా వేయించిన పదార్థాలను కూడా ఈరోజు తినకూడదు. ఇంకా మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున వీలైనంత వరకు బియ్యం వంటలు అంటే అన్నం కానీ లేదా బియ్యంతో చేసినటువంటి బగారా, పులిహోర ఇలాంటివి కానీ బిర్యానీ ఇలాంటివి కూడా అస్సలు తినకూడదు. గ్రహణం రోజున ఎంత తక్కువగా ఆహారం తింటే అంత మంచిది. గ్ర చుట్టూ వాతావరణంలో వచ్చినటువంటి పరిస్థితులు కారణంగా మన శరీరం ఎంత తేలికగా ఉంచుకోగలిగితే అంత మంచిది. అలాగే బియ్యంతో చేసిన పదార్థాలు కూడా తినకూడదు. ఇంకా ఈరోజు సూతక సమయానికన్నా ముందుగానే అంటే పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కన్నా ముందుగానే భోజనం చేయాలి. అంతకన్నా ముందుగానే వంటను పూర్తి చేయాలి. గ్రహణ సమయంలో, సూతక సమయంలో వంట వండడం కానీ భోజనం చేయడం కానీ మంచిది కాదు. ఒకవేళ ఆహారం తినకుండా ఉండలేము, లేదు ఖచ్చితంగా ఆహార నియమాలు పాటించుతూ మంచి ఆహారం తినాలి అనుకుంటే మాత్రం ఆ సూతక సమయానికన్నా ముందు వండినటువంటి వంటలన్నింటిపైన గరిక పోచలను పెట్టండి. ముఖ్యంగా ఇంట్లోని నీటిలో కూడా గరిక పోచలను వేయండి. దాని కారణంగా గ్రహస్థితి ప్రభావం పడదు. అలాగే వాతావరణంలో ఏర్పడేటువంటి చెడు దృష్టి, చెడు గాలి అనేది వాటికి తాకకుండా ఉంటుంది. అలాగే నిల్వ ఉండేటువంటి పచ్చళ్ళు, నూనె, ఇంట్లో వడియాలు ఇలా ఏవి ఉన్నా సరే అన్నింటి మీద కూడా గరిక పోచలను తప్పకుండా ఉంచండి. గరిక పోచలను లే లేకపోతే తులసి ఆకులనైనా సరే ఖచ్చితంగా పెట్టండి. ముఖ్యంగా వండినటువంటి వంటలలో పైన తులసి ఆకులను పెట్టి ఉంచండి. అలాగే ఫ్రిడ్జ్ లోపల ఆహార పదార్థాలపై కూడా గరికపోచ లేదా తులసి ఆకు ఏది అందుబాటులో ఉంటే అది ఖచ్చితంగా పెట్టండి. ముఖ్యంగా ఈ రోజున ఆహార నియమాలు పాటించకపోతే అనారోగ్య బారిన పడే ప్రమాదం ఉంది. అందుకే మనం ఎంత వ్యాయామం చేసినా, ఎంత ఆహార నియమాలు పాటించినా, ఎంత శారీరక శ్రమ, ఎక్సర్సైజ్ అలాంటివి అన్నీ చేస్తున్నా సరే గ్రహణ సమయంలో ఖచ్చితంగా ఈ ఈ నియమాలను పాటించాలి. తినకూడనటువంటి ఆహార పదార్థాల జోలికి వెళ్ళడం అనేది ఆరోగ్యరీత్యా అస్సలు మంచిది కాదు.